నమస్తే, welcome to fast news. నేను అఖిల్. ముందుగా న్యూస్ అప్డేట్ చూద్దాం. రేషన్ కార్డుల కోసం ఏడాది క్రితం దరఖాస్తు ఇస్తే ఇంతవరకు దిక్కులేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao విమర్శించారు. దరఖాస్తుల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తుందని మండిపడ్డారు. రేషన్ కార్డు కోసం ఎన్నిసార్లు దరఖాస్తు చేసుకోవాలని ప్రశ్నించారు. ఏపీలో గెలిచిన వెంటనే పెన్షన్ పెంచుతానని చెప్పిన చంద్రబాబు చెప్పిన విధంగానే పెన్షన్ పెంచారని కితాబిచ్చారు. రేవంత్ మాత్రం ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని దుయ్యబట్టారు. అందరికీ పరమాన్నం పెడతామని ఎన్నికల సమయంలో చెప్పారని ఇప్పుడు పంగనామాలు పెడుతున్నారని దుయ్యబట్టారు. అబద్ధాల పునాదులపై అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అదే పరంపర కొనసాగిస్తుందని చెప్పారు. సిద్దిపేట పట్టణంలోని చెర్లపల్లిలో నిర్వహించిన ప్రజాపాలన సభలో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. రైతులకు రుణమాఫీ అయిందని సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్లో చెబుతున్నారని, దమ్ముంటే ఇక్కడకు రా చూపెడతా అని సవాల్ విసిరారు. రుణమాఫీ సగం కూడా చేయలేదని మండిపడ్డారు. పాక్షికంగా రుణమాఫీ చేస్తున్నారని విమర్శించారు. పోలీసులను పెట్టి గ్రామ సభలు నిర్వహిస్తున్నారని అన్నారు. రేవంత్కు దమ్ముంటే గ్రామ సభలకు రావాలని ఛాలెంజ్ చేశారు. రైతు బంధు ఎప్పుడు వేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. గ్రామ సభలో ప్రోటోకాల్ పాటించడం లేదని హరీష్ విమర్శించారు. ఏడాదిలోనే రేవంత్ వ్యతిరేకతను మూటకట్టుకున్నారని అన్నారు.
మేము అదే విధంగా ఇలా గ్రామ సభలో కొంతమంది మా చెల్లెళ్ళు అడిగారు, మాకు మహాలక్ష్మి ఎప్పుడు ఇస్తారు సార్, ఇరవై ఐదు వందలు ఇస్తానని రేవంత్ రెడ్డి అని మా చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారు. నువ్వు ఆ రోజు ఏమన్నావు? ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నావు, ఏమైంది అని అడుగుతా ఉన్నావు. పదమూడు నెలలు అయింది, ప్రతి మహిళకు ముప్పై వేల రూపాయలు బాకీ పడ్డావు నువ్వు. మహాలక్ష్మి కింద నెలకు ముప్పై వేలు బాకీ పడ్డావు. ఆడ జార్ఖండ్లో కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం సోరెన్ గారు, హేమంత్ సోరెన్ గారు గెలిచిన మొదటి నెల నుంచే మహిళలకి చెప్పిన మాట ప్రకారంగా రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు ఆయన. జార్ఖండ్ రాష్ట్రంలో హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి గారు గెలవంగానే చెప్పిన మాట ప్రకారంగా నెలకు రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తున్నాడు. నువ్వు పదమూడు నెలల ఇంకెప్పుడు ఇస్తావు మహిళలకు మహాలక్ష్మి, ఇంకెప్పుడు ఇస్తావు రెండు వేల ఐదు వందలు మహిళలకు అని నేను అడుగుతా ఉన్నా. పదమూడు నెలలు ఇలా ముప్పై వేలు బాకీ పడ్డావు, ప్రతి అక్కకు చెల్లెకు ముప్పై వేలు బాకీ పడ్డావు రేవంత్ రెడ్డి నువ్వు. అదేవిధంగా ఇవాళ ఒక పెద్ద మనిషి అడిగింది నన్ను, నాలుగు వేల పింఛన్ అన్నాడు సార్ ఎప్పుడు ఇస్తారు అని అడుగుతున్నారు. ముసలోళ్ళ కేసీఆర్ రెండు వందలు ఉంటే రెండు వేలు చేస్తా అన్నాడు, చేసిండు. నువ్వు నాలుగు వేలు చేస్తా అన్నావు, ఎప్పుడు ఇస్తావు నాలుగు వేలు? పక్కన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గెలవంగానే నాలుగు వేలు చేస్తా అంటే బరాబర్ తెల్లారి నాలుగు వేలు ఇచ్చిండు. నువ్వు పదమూడు నెలలైనా నాలుగు వేల రూపాయలు ఇయ్యలే, ఎప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. అంటే అవ్వ తాతల్ని మోసం చేసినావు, అక్క చెల్లెల్ని మోసం చేసినావు, పెళ్లి చేసుకునే పిల్లలకు తులం బంగారం ఇస్తాను మోసం చేసినావు.
ఇప్పటికైనా కళ్ళు తెరిచి పేదలకు మేలు చేయాలని, రుణమాఫీ వెంటనే అందరికీ పూర్తి చేయాలని, రైతు భరోసా వానకాలం యాసంగి కలిపి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని, వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ కార్డుతో నిమిత్తం లేకుండా కూలీలందరికీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని వర్తింప చేయాలని, రేషన్ కార్డులకు లిమిట్లు పెంచి గ్రామీణ ప్రాంతంలో పట్టణ ప్రాంతంలో ఇన్కమ్ లిమిట్ పెంచి అర్హులందరికీ రేషన్ కార్డులు అందించాలని, ఎస్సీ ఎస్టీలకు గృహ నిర్మాణ పథకంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారంగా ఆరు లక్షలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.